Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
తిన్న బిర్యానీకి బిల్లు చెల్లించే విషయంలో తలెత్తిన గొడవ అనుకోకుండా పెద్దదైంది. కస్టమర్లకు హోటల్ సర్వర్లకు మధ్య కొట్లాటకు దారితీస్తుంది. దెబ్బలు తిన్న వాళ్ళు ఆసుపత్రికి వెళ్లారు, వాళ్లను తన్నినోళ్లు అరెస్ట్ అయ్యారు. ఇంతకీ ఈ గొడవ ఎక్కడ జరిగింది, ఎందుకు జరిగింది? హైదరాబాద్ నగరం ధూల్పేటకు చెందిన కొందరు న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా నగరంలోని ఓ హోటల్కి వెళ్లారు. మటన్ బిర్యానీ ఆర్డర్ చేశారు. అయితే ఆ హోటల్ వారు సర్వ్ చేసిన బిర్యానీలో మటన్ అస్సలు ఉడకలేదంటూ ఆ కస్టమర్లు వెయిటర్ దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళ నుంచి సరైన సమాధానం రాకపోవడంతో ఆ కస్టమర్లు బిల్లు కట్టకుండా పైకి లేశారు. ఇది గమనించిన హోటల్ సిబ్బంది వారిని అడ్డగించారు. మాటా మాట పెరిగింది. అది కొట్లాట దాకా వెళ్ళింది. చిన్నగా మొదలైన గొడవ పెద్ద తగాదాగా మారింది. ఇరు వర్గాలు తగ్గకపోవడంతో అది కొట్లాటగా మారింది. కస్టమర్లు ముష్టిఘాతాలకు దిగడంతో వేటర్లు కర్రలెత్తుకుని వారితో తలపడ్డారు. ఈ ఫైటింగ్ లో కొందరు కస్టమర్లకు గాయాలయ్యాయి. ఈ విషయం తెలిసి అబిడ్స్ పోలీసులు అక్కడికి పరిగెత్తుకుని వచ్చారు. కస్టమర్లు ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేశారు. కర్రలతో దాడికి దిగిన ముగ్గురు హోటల్ సిబ్బందిని అరెస్ట్ చేశారు. ఈ విషయం తెలిసి గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ పోలీసులకు ఫోన్ చేశారు. కస్టమర్లను ఇబ్బంది పెట్టడమే కాదు, వారి మీద దాడికి దిగినందుకు హోటల్ సిబ్బందిని, యజమానులను వెంటనే అరెస్టు చేయాలంటూ డిమాండ్ చేశారు.